హలో అండి, welcome back to Kairas Kitchen. So ఇవాళ వీడియో వచ్చేసి ఖాదీ కాటన్ శారీస్ అండి. మళ్ళీ న్యూ స్టాక్తో, మళ్ళీ సేమ్ ఆషాఢం సేల్తో చాలా కొత్త వెరైటీ అండ్ న్యూ కలర్స్తో మీ ముందుకు వచ్చేసాను. సో ఇవాళ వీడియో ఎండ్ వరకు చూడండి. కలర్స్ అన్ని చాలా బాగున్నాయి అండ్ న్యూ డిజైన్స్ అనమాట. ఎవరు మిస్ అవ్వద్దు. మంచి రీజనబుల్ ప్రైస్లో ఉన్నాయి అండ్ ప్యూర్ హ్యాండ్లూమ్స్ అనమాట. ఇప్పుడు నేను కట్టుకున్న శారీ లానే పల్లూస్ కూడా అన్ని చూడండి, మంచిగా కాటన్ థ్రెడ్ బార్డర్తో వస్తుంది. అండ్ పళ్ళులో కూడా టాజిల్స్ ఉంటాయి. అండ్ ఎంత కంఫర్ట్ ఉంటాయో శారీస్ కట్టుకుంటే. అండ్ శ్రావణ మాసంకి ఎంత బాగుంటాయో, పూజలకి కానీ టెంపుల్స్కి కానీ ఫెస్టివల్స్కి ఎంత డీసెంట్గా ఉంటాయండి శారీస్ అయితే. సో ఎవరు మిస్ అవ్వద్దు. తీసుకున్న వాళ్ళే మళ్ళీ మళ్ళీ తీసుకుంటున్నారు. సో కొత్తగా చూసే వాళ్ళు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి మంచి మంచి కలెక్షన్ చాలా ఉంటుంది. అండ్ చూసిన ప్రతి ఒక్కరు లైక్ చేయండి, కమెంట్ చేయండి. ఇంకా నేను లేట్ చేయకుండా వీడియో స్టార్ట్ చేసేస్తాను. సో ఫస్ట్ శారీ వచ్చేసి మంచి లావెండర్ షేడ్స్లో ఉందండి. చూడండి, ఈ డిజైన్లో నేను ఇంతకుముందు వేరే కలర్లో పెట్టాను. ఈ డిజైన్ కూడా చాలా మంది అడిగారు. ఇప్పుడు వచ్చేసి వేరే కలర్లో వచ్చింది అనమాట. ఇదిగోండి, ఇది పళ్ళు అనమాట. శారీ మొత్తం కూడా ఇలా ఉంటుంది డిజైన్, ఇలా జిగ్జాగ్ డిజైన్ వచ్చి ఖాదీ కాటన్లో న్యూ డిజైన్ అండి ఇది. నేను లాస్ట్ టైం ఒకటి వేరే కలర్ పెట్టాను, అది చాలా మంది అడిగారు. సో చూసుకోండి, సేమ్ అదే డిజైన్లో ఇంకో కలర్ అనమాట. ఇది పళ్ళు. పళ్ళు వచ్చేసి మనకి ఇలా లైన్స్ ఉంటుంది. శారీ అంతా కూడా ఇదిగోండి, శారీ అంతా ఇలా ఉంటుంది. చాలా లైట్ వెయిట్ ఉంటాయి అండ్ ప్యూర్ హ్యాండ్లూమ్స్ అనమాట. ఇవన్నీ కూడా DigitalPrints అండి. ఖాదీ కాటన్ మీద డిజిటల్ డిజైన్స్ అనమాట. అండ్ బార్డర్ వచ్చేసి థ్రెడ్ బార్డర్, మంచి లావెండర్ షేడ్. శారీ అంతా కూడా లావెండర్ షేడ్ వచ్చింది. బార్డర్ వచ్చేసి గ్రే కలర్ కి ఇలా టెంపుల్ డిజైన్ వచ్చింది అనమాట. అండ్ ప్యూర్ థ్రెడ్ బార్డర్స్ అండి ఇవన్నీ కూడా, ఎక్కడా జరీ టచ్ అవ్వదు. ఇదిగోండి, శారీ అంతా కూడా ఇలా ఉంటుంది. ఎంత బాగుందో అసలు. మెయిన్ కంఫర్ట్ అండి ఇవి. అసలు దీని తర్వాతే అనమాట ఏదైనా అసలు కాటన్స్లో అంత నచ్చుతున్నాయి. తీసుకున్న వాళ్ళకి కూడా మంచి ఫీడ్బ్యాక్ వచ్చింది నాకు కూడా. అండ్ ఇది బ్లౌజ్. బ్లౌజ్ వచ్చేసి ఇదిగోండి, మనకి బార్డర్ ఏదైతే కలర్ ఉందో సేమ్ దాంట్లోనే కొంచెం డార్క్ షేడ్ బ్లూయిష్ షేడ్లో వచ్చింది. Grey and blue mixed shade అండి. దాని మీద చిన్న బుట్టి డిజైన్ అనమాట. ఎంత బాగుంటుందో. ఇలా చిన్న బుట్టీస్ వచ్చిన బ్లౌజెస్ కూడా చాలా మంది అడుగుతున్నారు. అండ్ బ్లౌజ్లో కూడా అటు ఇటు థ్రెడ్ బార్డర్ ఉంటుంది. సో శారీ ప్రైస్ వచ్చేసి 2400 రూపీస్ అండి, 2400 రూపాయలు, ఫ్రీ షిప్పింగ్. ఇవి ఇంతకు ముందు 2600 ప్లస్ షిప్పింగ్తో ఉండేది. ఇప్పుడు వచ్చేసి ఫ్రీ షిప్పింగ్లో 2400, new stock and new designs. So చూసుకోండి, అస్సలు లేట్ చేయొద్దు. ఫెస్టివల్స్కి అయితే చాలా బాగుంటాయి. సో నచ్చినట్టయితే వెంటనే ఆర్డర్ చేసుకోండి.
అండ్ నెక్స్ట్ శారీ ఇది చూడండి, మంచి pink and peach mixed shade అనమాట. ఖాదీ కాటన్లో కలర్స్ కూడా అన్ని చాలా డిఫరెంట్గా చాలా బాగుంటాయండి. పేస్టల్ షేడ్స్ వస్తుంది. శారీ అంతా కూడా ఇలా ఫ్లవర్ డిజైన్ అనమాట. ఇది ఎలాంటి డిజైన్ అయినా కూడా కడితే చాలా బాగుంటుందండి. ఒక మేడం అయితే చాలా పెద్ద డిజైన్ శారీ టెంపుల్కి కట్టుకొని అక్కడ దిగిన ఫొటోస్ నాకు షేర్ చేశారనమాట. ఎంత బాగున్నాయో శారీస్ అయితే. ఆ ఫోటో నేను చూసి అనుకున్నా అసలు ఎంత బాగుందో శారీ కడితే మటుకి. సో మీరు బుక్ చేసుకున్నాక మీకు వచ్చాక మీకు కట్టుకుంటే అసలు ఆ ఫీల్ తెలిసిద్ది అనమాట. ఈ శారీస్ అయితే అసలు చూస్తేనే అర్థమైపోద్ది మీకు ఆర్డర్ చేసుకున్నాక. సో చూసుకోండి, శారీ అంతా కూడా ఇలా ఉంటుంది. బార్డర్ వచ్చేసి థ్రెడ్ బార్డర్ అండి. ఇదిగోండి, మంచి బ్లూ స్కై బ్లూ కలర్లో థ్రెడ్ బార్డర్ వచ్చింది. అండ్ ఇది పళ్ళు. పళ్ళు వచ్చేసి ఇలా కొంచెం పెద్ద డిజైన్ వచ్చి పై వరకు అండ్ ఇలాగా ఎడ్జ్ లో ఇలా బ్లూ షేడ్ వచ్చి ప్రతి శారీకి టాజిల్స్ ఉంటాయండి. ఈ టాజిల్స్ బట్టి మనకు అర్థమైపోద్ది ఇది ప్యూరా కాదా అండ్ హ్యాండ్లూమ్సా కాదా, మనకి టాజిల్స్ చూస్తేనే అర్థమైపోద్ది. అండ్ ఇది బ్లౌజ్. బ్లౌజ్ వచ్చేసి వైట్ మీద పీచ్ కలర్ తో చిన్న ఫ్లవర్ డిజైన్ అనమాట. అండ్ అటు ఇటు స్కై బ్లూ, ఇలా వైట్ కి స్కై బ్లూ వచ్చి చిన్న పీచ్ డిజైన్ వచ్చి అసలు ఈ కలర్స్ చూసారా ఎంత బాగున్నాయో కలర్స్ అయితే. ఎండ్ వరకు చూడండి, మంచి మంచి కలర్స్ అనమాట. సో నచ్చిన సారీ వెంటనే ఆర్డర్ చేసుకోండి, కొంచెం లేట్ చేసినా ఉండవు అనమాట. అండ్ ప్యూర్ హ్యాండ్లూమ్స్, అస్సలు ఆలోచించకుండా తీసుకోవచ్చు. సో శారీ ప్రైస్ వచ్చేసి 2400 రూపీస్ అండి, 2400 రూపాయలు ఫ్రీ షిప్పింగ్. నచ్చితే స్క్రీన్ షాట్ తీసి కింద నెంబర్కి వాట్సాప్ చేయండి. అండ్ నెక్స్ట్ శారీ ఫస్ట్ చూపించిన శారీలో ఇంకో కలర్ అనమాట. ఇది వచ్చేసి గ్రీన్ షేడ్స్లో వచ్చింది. గ్రీన్స్లో కూడా మంచి షేడ్స్ అండి, డార్క్ అండ్ లైట్ షేడ్స్లో mehndi green and dark green అలా యాడ్ అవుతా ఉంటుంది అనమాట. ఇదిగోండి, ఈ డిజైన్ కూడా చాలా బాగుంటుంది. అండ్ బార్డర్ వచ్చేసి pink colour thread border. And borders అన్నిటిపైన ఇలా టెంపుల్ డిజైన్ ఉంటుందండి, temple borders and pure thread borders అనమాట. శారీ అంతా కూడా ఇలా ఉంటుంది. అసలు ఇవైతే ఖాదీ కాటన్లో ఎన్నో వందల శారీస్ సేల్ చేశానండి, చిన్న రిమార్క్ కూడా రాలేదన్నమాట. క్లాత్ విషయంలో కానీ కలర్ విషయంలో కానీ అసలు ఎంతమంది ఫోటోలు తీసి పెట్టేవాళ్ళు నాకైతే కట్టుకున్నాక. సో చూసుకోండి, ఆర్డర్ చేసుకొని నచ్చినట్టయితే అసలు లేట్ చేయొద్దు. అండ్ ఇది పళ్ళు అనమాట. పళ్ళు వచ్చేసి పింక్ కలర్లో ఇలా లైన్స్ వచ్చింది పళ్ళు. అండ్ ఇది బ్లౌజ్. పళ్ళు ఏదైతే కలరో అదే కలర్ పింక్ కలర్ మీద చిన్న బుట్టి డిజైన్ అనమాట. అసలు green and pink colour combination చూసారా? అండ్ బ్లౌజెస్ అన్నీ కూడా మంచి చిన్న బుటీస్ వచ్చి ఎంత బాగున్నాయో అంటే మనం ఏదో చిన్న మిషన్ వర్క్ చేయించుకుంటే ఎలా ఉంటుంది ఆ టైప్లో ప్రింట్ అనమాట. ఎంత బాగుందో. సో శారీ ప్రైస్ వచ్చేసి 2400 రూపీస్ అండి, 2400 రూపాయలు ఫ్రీ షిప్పింగ్. నచ్చినట్టయితే స్క్రీన్ షాట్ తీసి కింద నెంబర్కి వాట్సాప్ చేయండి. అండ్ నెక్స్ట్ శారీ ఇది వచ్చేసి రస్ట్ కలర్ మీద ఇలా ఆల్ ఓవర్ ఫ్లోరల్ డిజైన్ అనమాట. ఎంత బాగుందో శారీ కలర్ కానీ డిజైన్ కానీ. ఈ డిజైన్ కూడా బాగా లైక్ చేస్తున్నారండి. ఇలా లోటస్ ఫ్లవర్ డిజైన్ కూడా చాలా మంది ఇష్టపడుతున్నారు. అండ్ ఈ శారీ కలర్ కూడా చూడండి ఎంత బాగుందో. అండ్ అటు ఇటు బ్లూ కలర్ థ్రెడ్ బార్డర్ అనమాట రస్ట్ కలర్ కి. శారీ అంతా ఇలా ఉంటుంది.
ఇది పళ్ళు, బ్లూ కలర్ పళ్ళు, లైన్స్ వచ్చింది అనమాట. ఆల్మోస్ట్ అన్ని శారీస్కి ఇలా లైన్స్ వచ్చి మనకి ప్రతి శారీ పళ్ళుకి టాజిల్స్ ఉంటాయి. అండ్ ఇది బ్లౌజ్. అసలు బ్లౌజ్ చూసారు ఎంత బాగుందో. బ్లూకి మనకి కొంచెం మెజంతా కలర్తో చిన్న ఫ్లోరల్ డిజైన్ అనమాట. అండ్ అటు ఇటు థ్రెడ్ బార్డర్ ఉంటుంది. అండ్ బ్లౌజ్ వచ్చేసి 90 సెంటీమీటర్స్ శారీ పన్నా ఉంటుంది అండి. అండ్ శారీ వచ్చేసి 5.5 మీటర్ ఉంటుంది అనమాట. హైట్ అయితే 46 to 47 inch ఉంటుంది. హైట్ అయితే 6 ఫీట్ హైట్ ఉన్నా సరిపోతాయండి శారీస్ అయితే. అండ్ ప్యూర్ పార్టీ వేర్ శారీస్ అనమాట. కాటన్లో పార్టీ వేర్ శారీస్. అండ్ ఎంత కంఫర్ట్ ఇస్తాయో ఫెస్టివల్స్కి అయితే ఇంకా అసలు ఆలోచించకుండా తీసుకోవచ్చు అనమాట, అంత బాగుంటాయి. సో శారీ ప్రైస్ వచ్చేసి 2400 రూపీస్, ఫ్రీ షిప్పింగ్, 2400 రూపాయలు. నచ్చినట్టయితే వెంటనే ఆర్డర్ చేసుకోండి. నెక్స్ట్ శారీ ఇది వచ్చేసి మంచి గ్రే కలర్ కాంబినేషన్లో ఉందండి. చూడండి ఎంత బాగుంది ఈ డిజైన్ కూడా. పైన అంతా కూడా ప్లెయిన్ వచ్చింది, గ్రేకి మధ్యలో ఇలా గ్రీన్ కలర్, ఇవన్నీ కూడా DigitalPrints అండి. అండ్ కింద అంతా కూడా ఫ్లవర్ డిజైన్ రస్ట్ కలర్లో వచ్చి కొంచెం కింద బ్లాక్ కాంబినేషన్లో ఎంత బాగుందో. బార్డర్ వచ్చేసి పీచ్ కలర్తో థ్రెడ్ బార్డర్ అండి. ఇది వచ్చేసి శారీ అంతా కూడా ఇలా ఉంటుంది. ఇది పళ్ళు, ఇదిగో పై వరకు డిజైన్ ఉంటుంది అనమాట. శారీ అంతా పైన ప్లెయిన్ కింద డిజైన్ వచ్చింది. పళ్ళుకి వచ్చేసరికి పై వరకు డిజైన్ ఉంది, చిన్న రస్ట్ కలర్తో బార్డర్ వచ్చి పళ్ళులో అండ్ టాజిల్స్ వస్తాయి అనమాట. అండ్ ఇది బ్లౌజ్, పళ్ళు కలరే బ్లౌజ్ అండి. శారీలో రస్ట్ కాంబినేషన్లో బ్లౌజ్ వచ్చి దానిపైన చిన్న ఫ్లవర్ డిజైన్. బ్లౌజెస్ అన్ని కూడా చాలా బాగా వచ్చాయి అండ్ న్యూ స్టాక్ అండి. సో చూసుకోండి ఎంత బాగుందో శారీ. శారీ ప్రైస్ వచ్చేసి 2400 రూపీస్, 2400 రూపాయలు, ఫ్రీ షిప్పింగ్. నచ్చితే వెంటనే ఆర్డర్ చేసుకోండి. అండ్ నెక్స్ట్ శారీ ఇది వచ్చేసి సేమ్ నేను కట్టుకున్న శారీలో ఇంకో కలర్ అండి. ఇదిగోండి శారీ అంతా కూడా ఇలా ఉంటుంది. గ్రీన్ కాంబినేషన్ అనమాట. గ్రీన్ అండ్ పీచ్ కలర్ కాంబినేషన్తో వచ్చింది. అండ్ థ్రెడ్ బార్డర్ వచ్చేసి ఇదిగో లైట్ లెమన్ ఎల్లో షేడ్లో థ్రెడ్ బార్డర్ వచ్చింది అనమాట. ఎంత బాగుందో శారీ అయితే. శారీ అంతా కూడా ఇలా ఉంటుంది. అండ్ చాలా లైట్ వెయిట్ అండి శారీస్ అయితే, ప్యూర్ హ్యాండ్లూమ్ కాటన్ అనమాట. అండ్ ఇది పళ్ళు, పళ్ళు వచ్చేసి ఇలా లెమన్ ఎల్లోలో లైన్స్ వచ్చి అండ్ ఇలా టాజిల్స్ ఉంటాయి. అండ్ ఇది బ్లౌజ్, బ్లౌజ్ వచ్చేసి లైట్ క్రీమ్ షేడ్ అండి, ప్యూర్ వైట్ కాదు ఇది. Light cream and lemon yellow mixed shade మీద మెజంతాతో ఫ్లవర్ డిజైన్ ఎంత బాగుందో బ్లౌజ్ అయితే చూడండి. అండ్ శారీ ప్రైస్ వచ్చేసి 2400 రూపీస్, 2400 రూపాయలు, ఫ్రీ షిప్పింగ్. నచ్చితే వెంటనే ఆర్డర్ చేసుకోండి. అండ్ నెక్స్ట్ శారీ ఇది వచ్చేసి ఇంతకు ముందు చూపించా కదండి గ్రే కాంబినేషన్లో, దాంట్లోనే ఇంకో షేడ్ అనమాట. సో ఏదన్నా ఒకటి సోల్డ్ అవుట్ అయిపోయినా ఇంకోటి తీసుకోండి ఈ డిజైన్ నచ్చినట్టయితే. రెండు బాగున్నాయి శారీస్ అయితే, అన్నీ బాగున్నాయండి. సో చూసుకోండి, ఇది వచ్చేసి మంచి లావెండర్ అండ్ గ్రే కలర్ కాంబినేషన్స్లో వచ్చి బ్లూ కలర్తో ఫ్లోరల్ డిజైన్ అనమాట. అండ్ కింద వచ్చేసి గ్రీన్ కలర్తో వచ్చింది. అండ్ బార్డర్ ఏమో grey colour and light pinkish షేడ్తో ఇలా టెంపుల్ డిజైన్ వచ్చిందండి. శారీ అంతా కూడా ఇలా ఉంటుంది, థ్రెడ్ బార్డర్స్ అనమాట. ఇది పళ్ళు, పళ్ళు వచ్చేసి పై వరకు ఫ్లోరల్ డిజైన్ వచ్చి ఇలా టాజిల్స్ ఉంటాయి పళ్ళులో. అండ్ పళ్ళులో ఏ కలర్ అయితే వచ్చిందో అదే కలర్ బ్లౌజ్ అనమాట. ఇది బ్లౌజ్ డార్క్ గ్రే షేడ్ అండి. ఇది కొంచెం chocolate brown and dark grey కొంచెం డార్క్ షేడ్ అనమాట, బ్లాక్ కాదు ఇది. సో అలా డార్క్ గ్రే షేడ్ మీద చిన్న బ్లూ కలర్తో చిన్న బూటీస్ వచ్చినాయి. ఇది బ్లౌజ్. సో శారీ ప్రైస్ వచ్చేసి 2400 రూపీస్ అండి, 2400 రూపాయలు, ఫ్రీ షిప్పింగ్. నచ్చితే వెంటనే ఆర్డర్ చేసుకోండి. అండ్ నెక్స్ట్ శారీ, ఇది వచ్చేసి సేమ్ నేను కట్టుకున్న శారీనే అండి, same colour and same design అనమాట. ఇదిగోండి శారీ అంతా కూడా ఇలా ఉంటుంది. కలర్ కూడా చాలా డిఫరెంట్ కలర్ అండి, మెజంతా షేడ్లో ఎంత బాగుందో. అండ్ బార్డర్ వచ్చేసి లావెండర్తో థ్రెడ్ బార్డర్ అనమాట. శారీ అంతా కూడా ఇలా ఉంటుంది. ఇది పళ్ళు, లావెండర్ కలర్ పళ్ళు వచ్చింది. అండ్ ఇది బ్లౌజ్, లావెండర్ మీద ఇలా ఫ్లవర్ డిజైన్ అనమాట బ్లౌజ్కి వచ్చేసరికి. అసలు ఈ కాంబినేషన్ ఈ బ్లౌజ్ పడితే ఇంకా బాగుంటుందండి. సో చూసుకోండి, ఈ డిజైన్ కూడా చాలా మంది ఇష్టపడుతున్నారు. అండ్ ఇవి వచ్చేసి న్యూ స్టాక్ అనమాట. సో శారీ ప్రైస్ వచ్చేసి 2400 రూపీస్ అండి, 2400 రూపాయలు, ఫ్రీ షిప్పింగ్. నచ్చితే వెంటనే ఆర్డర్ చేసుకోండి. అండ్ నెక్స్ట్ శారీ, అసలు ఈ శారీ చూసారా, కలర్ కూడా అసలు చెప్పడానికి రావట్లా అండి. కొంచెం green lemon yellow mixed shade అనమాట, లైట్ పేస్టల్ షేడ్, ఎంత బాగుందో కలర్ అయితే. అండ్ శారీ డిజైన్ కూడా చూడండి ఎంత బాగుందో. అండ్ బార్డర్ వచ్చేసి గ్రే కలర్తో థ్రెడ్ బార్డర్ టెంపుల్ డిజైన్ వచ్చిందనమాట. ఆల్ ఓవర్ డిజైన్ వచ్చింది. శారీ అంతా కూడా ఇలా ఉంటుంది. ఇది పళ్ళు, స్కై బ్లూ కలర్ పళ్ళు అండి, లైన్స్ వచ్చినాయి అనమాట పళ్ళులో. అండ్ ఏదైతే పళ్ళు కలరో అదే కలర్ బ్లౌజ్ అనమాట. ఎంత బాగుందో కాంబినేషన్ అయితే, మంచి పేస్టల్ షేడ్స్లో వచ్చి బ్లౌజ్లో కూడా ఇలా ఫ్లవర్స్ వచ్చి ఎంత బాగుందో చూసారా. సో శారీ ప్రైస్ వచ్చేసి 2400 రూపీస్ అండి, 2400 రూపాయలు, ఫ్రీ షిప్పింగ్. నచ్చితే వెంటనే ఆర్డర్ చేసుకోండి. అండ్ నెక్స్ట్ శారీ, ఇది వచ్చేసి మంచి పేస్టల్ బ్లూ షేడ్ అనమాట. బ్లూ అండ్ పీచ్ కలర్ కాంబినేషన్తో వచ్చింది. ఇదిగోండి, అంటే కొంచెం sea green and blue mixed షేడ్లో ఉంది. కలర్స్ అన్నీ కూడా చాలా బాగున్నాయి. ఇది కూడా పేస్టల్ కలర్లో ఎంత బాగుందో. పైన అంతా కూడా ప్లెయిన్ వచ్చి కింద వరకు ఫ్లోరల్ డిజైన్ వచ్చి బార్డర్ వచ్చేసి పీచ్తో ఇలా థ్రెడ్ బార్డర్ అండి. అండ్ కాటన్ హాఫ్ శారీస్ కుట్టించుకోవాలనుకున్న ఈ శారీస్ మనం హాఫ్ శారీ లాగా లంగాఓనిగా పేర్ చేసుకున్న అలా డిజైన్ చేసుకున్న చాలా బాగుంటుంది అనమాట. బ్లౌజ్ దీంట్లో వచ్చిన బ్లౌజ్ ఉంచేసి శారీ ఏమో లెహెంగా లాగా కుట్టించుకొని ఓనీ ఒక్కటి కాటన్ మల్ కాటన్ ఓనీ ఏదైనా వేసుకున్నా చాలా బాగుంటుంది. కలంకారీ ఓనీ వేసుకున్నా బాగుంటాయి అనమాట. నేను ఒకటి ఇచ్చానండి అలాగా ఇలా ఖాదీ కాటన్లో, ఎందుకంటే కాటన్ హాఫ్ శారీస్ మనకి ఎక్కడా దొరకవు. సో ఇలా శారీలో నుండి మనం డిజైన్ చేయించుకుంటే డిఫరెంట్గా ఉంటాయి, బాగుంటాయి అనమాట. సో చూసుకోండి, చిన్న ఏజ్ వాళ్ళకైనా బాగుంటాయి, ఏ ఏజ్ వాళ్ళకైనా శారీస్ బాగుంటాయి. ఒకవేళ హాఫ్ శారీ ఇలా కుట్టించుకుందామని ఐడియా ఉన్నా ఈ శారీస్ ప్రిఫర్ చేయొచ్చు అనమాట. హైట్ అండ్ లెంత్ కూడా చాలా మంచి పర్ఫెక్ట్ ఉంటాయి కాబట్టి. సో ఇది శారీ.
అండ్ ఇది పళ్ళు అనమాట. పీచ్ కలర్ పళ్ళు వచ్చింది. అండ్ అదే కలర్ బ్లౌజ్. ఈ కాంబినేషన్ కూడా చాలా బాగుంది. పీచ్ మీద చిన్న ఫ్లోరల్ డిజైన్. బ్లౌజెస్ అన్నీ కూడా చాలా బాగున్నాయండి. ఫస్ట్ టైం అనమాట ఇలా అన్ని బ్లౌజెస్కి ఇలా చిన్న బుట్టి రావడం. ఎందుకంటే ఎప్పుడు పెట్టినా ఈ స్టైల్లో అడుగుతున్నారు నన్ను. అది కూడా మంచి ఆఫర్లో ఉన్నాయి. సో చూసుకోండి. అండ్ కొత్తగా చూసే వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. మంచి మంచి శారీస్ మిస్ అవుతారు లేకపోతే. సో సబ్స్క్రైబ్ చేసుకోండి. సో శారీ ప్రైస్ వచ్చేసి 2400 రూపీస్, 2400 రూపాయలు, ఫ్రీ షిప్పింగ్. నచ్చితే వెంటనే ఆర్డర్ చేసుకోండి. అండ్ నెక్స్ట్ శారీ ఇది వచ్చేసి లైట్ లెమన్ ఎల్లో మీద పింక్ కలర్తో డిజైన్ అండి. ఇది కూడా కలర్ ఎంత బాగుందో. లైట్ షేడ్ మీద డార్క్ కలర్తో డిజైన్ వచ్చేసరికి చాలా బ్రైట్గా ఉంది శారీ అయితే, చాలా బాగుంది. అండ్ బార్డర్ వచ్చేసి లైట్ గ్రీన్ కలర్తో థ్రెడ్ బార్డర్ అనమాట. ఈ శారీ డిజైన్ కూడా చాలా బాగుంది, కలర్ కూడా బాగుంది. అండ్ ఇది పళ్ళు, ఇదిగోండి గ్రీన్ కలర్ పళ్ళు. అండ్ ఇది బ్లౌజ్, పళ్ళు కలరే బ్లౌజ్. అండ్ దానిపైన చిన్న ఫ్లోరల్ డిజైన్ అనమాట, ఫ్లవర్ డిజైన్. అన్నీ బాగున్నాయి శారీస్ అయితే. ఏదన్నా మిస్ అయినా ఇన్ కేస్ కొంచెం లేట్గా చూసి మీకు నచ్చిన కలర్ అయిపోతే ఇంకోటి ఏదన్నా అవైలబుల్గా ఉన్నది ఆర్డర్ చేసుకోండి. ఎందుకంటే అన్నీ బాగున్నాయి శారీస్ అయితే, నేను లైవ్లో చూస్తున్నా కాబట్టి తెలుస్తుంది. సో శారీ ప్రైస్ వచ్చేసి 2400 రూపీస్ అండి, 2400 రూపాయలు, ఫ్రీ షిప్పింగ్. నచ్చితే వెంటనే ఆర్డర్ చేసుకోండి. అండ్ నెక్స్ట్ శారీ ఇది చూడండి ఎంత బాగుందో. మంచి గోల్డ్ కలర్, అంటే సపోటా కలర్ కాంబినేషన్లో వచ్చింది అనమాట శారీ అయితే. ఇదిగోండి ఈ డిజైన్స్ కూడా చాలా మంది అడుగుతున్నారు. కలంకారీ డిజైన్లో వచ్చింది. అండ్ అక్కడక్కడ ఇలా ఫ్లవర్ డిజైన్ అనమాట. శారీ కలర్ బాగుంది. అండ్ బార్డర్ వచ్చేసి పింక్ కలర్తో థ్రెడ్ బార్డర్. థ్రెడ్ బార్డర్ కూడా డిఫరెంట్గా వచ్చి ఎంత బాగుందో. ఇదిగోండి ఈ శారీ కూడా చాలా మంది అడిగారు. సో చూసుకోండి, మళ్ళీ రీస్టాక్ అయింది. శారీ అంతా కూడా ఇలా ఉంటుంది. ఇది పళ్ళు, పింక్ కలర్ పళ్ళు వచ్చింది. అండ్ ఇది బ్లౌజ్. ఇది వచ్చేసి ప్లెయిన్ బ్లౌజ్ అండి. పింక్ కలర్ ప్లెయిన్ బ్లౌజ్ వచ్చి అటు ఇటు థ్రెడ్ బార్డర్ అనమాట. పింక్ కలర్ కూడా మంచి పింక్ షేడ్ అండి, ఎంత బాగుందో కలర్ కాంబినేషన్ అయితే. సో చూసుకోండి, శారీ ప్రైస్ వచ్చేసి 2400 రూపీస్, 2400 రూపాయలు, ఫ్రీ షిప్పింగ్. నచ్చితే వెంటనే ఆర్డర్ చేసుకోండి. అండ్ నెక్స్ట్ శారీ ఇది వచ్చేసి కొంచెం పింక్ షేడ్లో లైట్ పేస్టల్ షేడ్ అండి. పింక్ కలర్ కాంబినేషన్ వచ్చేసి బార్డర్ వచ్చి మంచి పీచ్ కలర్తో థ్రెడ్ బార్డర్ వచ్చింది అనమాట. శారీ అంతా కూడా ఇలా ఉంటుంది. ఈ డిజైన్ కూడా కడితే చాలా బాగుంటుంది, చూసుకోండి. శారీ కూడా మంచి పేస్టల్ షేడ్లో ఉంది. ఇది పళ్ళు, పింక్ అండ్ పీచ్ కాంబినేషన్తో పళ్ళు వచ్చింది అనమాట. పళ్ళులో సెల్ఫ్ లైన్స్ ఉంటాయి. అండ్ అదే కలర్ బ్లౌజ్, పళ్ళు కలరే బ్లౌజ్ వచ్చి దానిపైన ఇలా డిజైన్ అనమాట. సో ఈ కాంబినేషన్ కూడా చాలా బాగుంది, చూసుకోండి. సో శారీ ప్రైస్ వచ్చేసి 2400 రూపీస్, 2400 రూపాయలు, ఫ్రీ షిప్పింగ్. నచ్చితే వెంటనే ఆర్డర్ చేసుకోండి. అండ్ నెక్స్ట్ శారీ ఇది వచ్చేసి గ్రే అండ్ మెజంతా కాంబినేషన్లో వచ్చిందండి. చూడండి ఈ డిజైన్ కూడా చాలా బాగుంటుంది అనమాట. చిన్న థ్రెడ్ బార్డర్ వచ్చి ఇంకా లైట్ వెయిట్ ఉంది శారీ అయితే. శారీ అంతా కూడా ఇలా ఉంటుంది, ఆల్ ఓవర్ డిజైన్ వచ్చింది అనమాట.
సో శారీ అంతా కూడా ఇలా ఉంటుంది. ఇది పళ్ళు. పళ్ళు వచ్చేసి మంచి మెరూన్ అండ్ మెజంతా మిక్స్డ్ కాంబినేషన్లో వచ్చిందండి. కలర్స్ అన్నీ కూడా చాలా బాగున్నాయి అనమాట. అండ్ పళ్ళు కలరే బ్లౌజ్ అనమాట. చూసారా బ్లౌజ్ ఎంత బాగుందో. అండ్ చిన్న థ్రెడ్ బార్డర్ వచ్చింది. ఇది బ్లౌజ్. కలర్స్ అన్ని కాంబినేషన్స్ బాగున్నాయండి. సో లేట్ చేయొద్దు, వెంటనే ఆర్డర్ చేసుకోండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. శారీ ప్రైస్ వచ్చేసి 2400 రూపీస్, 2400 రూపాయలు, free shipping. And next sari ఇది వచ్చేసి గ్రే కలర్ మీద ఆల్ ఓవర్ డిజైన్ అనమాట. ఇలా ఆల్ ఓవర్స్ కూడా చాలా మంది అడుగుతున్నారు. సో చూడండి, ఇది కూడా ఎంత బాగుంటుందో, మంచి క్లాస్ లుక్ ఉంటుంది అనమాట కడితే. శారీ అంతా కూడా ఇలా ఉంటుంది. అన్నీ కూడా థ్రెడ్ బార్డర్స్ అండి. ఇది పళ్ళు, మంచి గ్రీన్ కలర్ పళ్ళు వచ్చింది అనమాట. అండ్ అదే కలర్ బ్లౌజ్, ఎంత బాగా ఇచ్చారో బ్లౌజ్ అయితే. చిన్న బుట్టీస్ వచ్చినాయి అనమాట గ్రీన్ కలర్ మీద. సో శారీ ప్రైస్ వచ్చేసి 2400 రూపీస్ అండి, 2400 రూపాయలు, ఫ్రీ షిప్పింగ్. నచ్చితే వెంటనే ఆర్డర్ చేసుకోండి. అండ్ నెక్స్ట్ శారీ ఇది కూడా గ్రీన్ కలర్ కాంబినేషన్లో ఎంత బాగుందో చూసారా డిజైన్. ఇది కూడా ఆల్ ఓవర్ డిజైన్ అండి. డిజైన్స్ అన్నీ కూడా అసలు ఏది గాడిగా లేకుండా నీట్గా సింపుల్గా ఉన్నాయి. సో చూసుకోండి, శారీ అంతా కూడా ఇలా ఉంటుంది. బ్లూ కలర్ థ్రెడ్ బార్డర్ వచ్చింది అనమాట. Bluish grey colour thread border వచ్చింది. అండ్ ఇది పళ్ళు, మనకి బార్డర్ కలరే పళ్ళుస్ వస్తాయండి. అండ్ ఇది బ్లౌజ్, అదే కలర్ బ్లౌజ్ అనమాట. సో బ్లౌజ్లో చిన్న బుట్టి డిజైన్ ఉంది, ఎంత బాగుందో. పళ్ళు కలరే బ్లౌజ్ అండి. Grey and bluish grey colour కాంబినేషన్తో వచ్చింది అనమాట. Green and bluish grey colour combination. So ఈ కాంబినేషన్ కూడా కడితే బాగుంటుంది. సో శారీ ప్రైస్ వచ్చేసి 2400 రూపీస్ అండి, 2400 రూపాయలు. నచ్చితే వెంటనే ఆర్డర్ చేసుకోండి. అండ్ నెక్స్ట్ శారీ ఇది కూడా న్యూ డిజైన్ అండి, ఖాదీ కాటన్. లాస్ట్ టైం వేరే కలర్లో పెట్టాను, అది కూడా చాలా మంది అడిగారు. అదే డిజైన్లో ఇంకో షేడ్ అండి. చూడండి, మంచి రస్ట్ కాంబినేషన్స్లో వచ్చింది. అండ్ బార్డర్ వచ్చేసి గ్రే కలర్ అండ్ మెజంతా షేడ్లో వచ్చింది అనమాట. బార్డర్ కూడా ప్లెయిన్గా వచ్చి పైన చిన్న టెంపుల్ డిజైన్ వచ్చి శారీ అంతా కూడా డిజైన్ చాలా బాగుంది అనమాట. కలర్ కూడా బాగుంది చూసుకోండి. శారీ అంతా కూడా ఇలా ఉంటుంది. ఇది పళ్ళు, ఇలా లైన్స్ వచ్చినాయి అనమాట పళ్ళులో. అండ్ ఇది బ్లౌజ్, గ్రే కలర్ మీద చిన్న బూటీ డిజైన్ బ్లౌజ్, ఎంత బాగుందో. సో శారీ ప్రైస్ వచ్చేసి 2400 రూపీస్ అండి, 2400 రూపాయలు, ఫ్రీ షిప్పింగ్. నచ్చితే వెంటనే ఆర్డర్ చేసుకోండి. అండ్ నెక్స్ట్ శారీ ఇది చూడండి ఎంత బాగుందో, మంచి పీచ్, లైట్ పీచ్ షేడ్ అనమాట. బార్డర్ వచ్చేసి lavender colour thread border and పైన ప్లెయిన్ వచ్చి కింద వరకు ఇలా డిజైన్ అండి. ఇవన్నీ కూడా DigitalPrints అనమాట. మంచి pinkish magenta colour and green colour కాంబినేషన్తో వచ్చింది అనమాట డిజైన్ అంతా కూడా. శారీ అంతా కూడా ఇలా ఉంటుంది. ఇది పళ్ళు, లావెండర్ కలర్ పళ్ళు వచ్చింది. అండ్ అదే కలర్ బ్లౌజ్. చూసారా బ్లౌజ్ కలర్ కానీ శారీ కాంబినేషన్ కానీ ఎంత బాగుందో. చిన్న లోటస్ ఫ్లవర్ డిజైన్ వచ్చింది అనమాట బ్లౌజ్లో.
And sari peach and lavender combination కూడా చాలా బాగుంటుంది. సో శారీ ప్రైస్ వచ్చేసి 2400 రూపీస్ అండి, 2400 రూపాయలు, ఫ్రీ షిప్పింగ్. నచ్చితే వెంటనే ఆర్డర్ చేసుకోండి. అండ్ నెక్స్ట్ శారీ ఇది వచ్చేసి గ్రీన్ కలర్ వచ్చి ఆల్ ఓవర్ డిజైన్ అండి. ఇది కూడా కడితే ఎంత బాగుంటుందో, ఆల్ ఓవర్ ఫ్లోరల్ డిజైన్ అనమాట. ఇప్పుడు ఫ్లోరల్ డిజైన్స్ అంతా కూడా చాలా ట్రెండింగ్ అనమాట. అండ్ అటు ఇటు పీచ్ కలర్ బార్డర్ వచ్చింది. ఎంత బాగుందో శారీ అయితే. శారీ అంతా కూడా ఇలా ఉంటుంది. ఇవైతే చిన్న చిన్న పార్టీస్కి కూడా కట్టుకెళ్ళిపోవచ్చండి, చాలా హాయిగా ఉంటాయి శారీస్ అయితే. ఇది పళ్ళు, పళ్ళు కూడా ఎంత బాగా ఇచ్చారో చూసారా. ఇక్కడ నుండి పళ్ళు అనమాట. పళ్ళులో కూడా ఇలా డిజైన్ వచ్చి ఎడ్జ్లో ఇలా వచ్చిందనమాట. మంచి పీచ్ కలర్లో ఇలాగ పళ్ళు వచ్చింది. అండ్ ఇది బ్లౌజ్, వైట్ మీద చిన్న ఫ్లోరల్ డిజైన్ అనమాట. బార్డర్ వచ్చేసి పీచ్ కలర్ వచ్చింది. సో శారీ ప్రైస్ వచ్చేసి 2400 రూపీస్ అండి, 2400 రూపాయలు, ఫ్రీ షిప్పింగ్. నచ్చితే వెంటనే ఆర్డర్ చేసుకోండి. అండ్ నెక్స్ట్ శారీ ఇది వచ్చేసి లైట్ పింకిష్ లావెండర్ షేడ్లో వచ్చిందండి బేస్ అంతా కూడా. అండ్ శారీ అంతా కూడా ఆల్ ఓవర్ ఫ్లోరల్ డిజైన్ అనమాట. అండ్ అటు ఇటు బ్లూ కలర్ థ్రెడ్ బార్డర్ వచ్చింది. ఇదిగోండి శారీ అంతా కూడా ఇలా ఉంటుంది. ఎంత బాగుంటుంది ఈ కలర్ అండ్ డిజైన్ కూడా కడితే. ఇది పళ్ళు, గ్రే కలర్ పళ్ళు అనమాట. ఇది పళ్ళు అండ్ ఇది బ్లౌజ్, పళ్ళు కలరే బ్లౌజ్, గ్రే కలర్ మీద చిన్న బూటీ డిజైన్ వచ్చింది. సో శారీ ప్రైస్ వచ్చేసి 2400 రూపీస్ అండి, 2400 రూపాయలు, ఫ్రీ షిప్పింగ్. నచ్చితే వెంటనే ఆర్డర్ చేసుకోండి. అండ్ నెక్స్ట్ శారీ ఇది వచ్చేసి డార్క్ మెజెంటా కలర్ అండి. మనకి ఖాదీ కాటన్లో డార్క్ కలర్ చాలా రేర్గా వస్తాయి. సో చూసుకోండి, ఈ కలర్ కూడా మంచి బ్రైట్ షేడ్ అనమాట. ఎంత బాగుందో డిజైన్ కూడా ఎలా ఉన్నా కడితే మట్టికి అన్నీ బాగుంటాయండి. మెయిన్ కంఫర్ట్ అనమాట. సో చూసుకోండి, శారీ అంతా కూడా ఇలా ఉంటుంది. ఈ కలర్ కూడా చాలా బాగుంటుంది కడితే. అండ్ ఇది పళ్ళు, పళ్ళు వచ్చేసి గ్రీన్ కలర్ పళ్ళు వచ్చిందండి. అండ్ గ్రీన్ కలర్ బ్లౌజ్, ఇది బ్లౌజ్ గ్రీన్ మీద చిన్న బుట్టి డిజైన్ అనమాట. సో శారీ ప్రైస్ వచ్చేసి 2400 రూపీస్ అండి, 2400 రూపాయలు, ఫ్రీ షిప్పింగ్. నచ్చినట్టయితే వెంటనే ఆర్డర్ చేసుకోండి. నెక్స్ట్ శారీ ఇది వచ్చేసి మంచి డార్క్ రస్ట్ కలర్ కాంబినేషన్లో ఎంత బాగుందో చూసారా. ఈ కలర్ అయితే ఎవరు కట్టినా బాగుంటుందండి. చూడండి, ఆల్ ఓవర్ డిజైన్ వచ్చి బార్డర్ వచ్చేసి మంచి sky blue colour thread border వచ్చింది అనమాట. శారీ అంతా కూడా ఇలా ఉంటుంది. ప్యూర్ హ్యాండ్లూమ్స్ అండి ఇవి. ఇది పళ్ళు, మంచి బ్లూ కలర్ పళ్ళు వచ్చింది. ఇక్కడ నుండి పళ్ళు అండి, ఇక్కడ నుండి శారీ కలరే రస్ట్ కలర్ మీద ఇంకో డిజైన్ వచ్చి అండ్ ఎడ్జ్కి వచ్చేసరికి ఇలా పళ్ళు ఉంటుంది అనమాట. బ్లూ కలర్ పళ్ళు and white colour blouse, white మీద చిన్న ఫ్లోరల్ డిజైన్ అనమాట. ఇది బ్లౌజ్. సో శారీ ప్రైస్ వచ్చేసి 2400 రూపీస్ అండి, 2400 రూపాయలు, ఫ్రీ షిప్పింగ్. నచ్చితే వెంటనే ఆర్డర్ చేసుకోండి. సో చూసారు కదండి ఇవాళ కలెక్షన్, కలర్స్ అయితే అన్నీ బాగున్నాయి. సో ఎవరూ లేట్ చేయకుండా ఆర్డర్ చేసుకోండి. నచ్చినట్టయితే వెంటనే ఆర్డర్ చేసుకోండి. అండ్ మన ఛానల్ ఫస్ట్ టైం చూసే వాళ్ళు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి మంచి మంచి కలెక్షన్ చాలా ఉండబోతుంది. అండ్ ఇవాళ శారీస్ కూడా ఎవరు మిస్ అవ్వద్దు. అండ్ మన కలెక్షన్ నచ్చినట్టయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. అండ్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ఇలాంటి మంచి మంచి కలెక్షన్తో మీ ముందుంటాను. Thank you for watching.